వ్యక్తులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
కటారి వీర్రాజు 16వ వర్ధంతి సందర్భంగా ఆయన కుమారుడు Katari Rambabu పేద ప్రజలకు అన్నదాన కార్యక్రమం చేయాలన్న ఉద్దేశంతో ఏజేకే స్కూల్ వద్ద ఉన్న అన్నా క్యాంటీన్ వద్ద పేద ప్రజలకు ఒక పూట అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి టీడీపీ నాయకులు పెద్ది శ్రీకాంత్, టీడీపీ నాయకులు బొంబాయి శ్రీను, శివాజీ ముఖ్య అతిథులుగా విచ్చేసి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. తండ్రి జ్ఞాపకార్థం ఇటువంటి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం ఎంతో అభినందనీయమని కొనియాడారు. రాబోయే రోజుల్లో కూడా Katari Rambabu ఇదే విధంగా తన సేవా కార్యక్రమాలు కొనసాగించాలని కోరారు.
భగీరథ వాటర్ ప్లాంట్ అధినేత నా సోదరుడు కటారి రాంబాబు గారి తండ్రి గారైన కటారి వీర్రాజు గారి 16వ వర్ధంతి సందర్భంగా 16వ వార్డులోని ఇది మాజీ కౌన్సిలరు మన బొంబాయి సీను గారి ఆధ్వర్యంలో అన్నా క్యాంటీన్ ద్వారా అన్నదాన కార్యక్రమం ప్రారంభించాము. ఇటువంటి సేవా కార్యక్రమాలు భవిష్యత్తులో కటారి రాంబాబుకి ఎన్నో సేవలు చేయాలని కోరుకుంటూ, వ్యాపార పరంగా కూడా ఎంతో అభివృద్ధి చెందాలని కోరుకుంటూ సెలవు.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున భగీరథ వాటర్ ప్లాంట్ యజమాని అయినటువంటి కటారి రాంబాబు గారి తండ్రి గారు కటారి వీర్రాజు గారి 16వ వర్ధంతి సందర్భంగా వారి కుమారుడైనటువంటి Katari Rambabu గారు ఈరోజు మన ఏజీకే స్కూల్ పక్కన ఉన్నటువంటి అన్నా క్యాంటీన్లో పేదలకి అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. వారికి మా తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే భవిష్యత్తులో కూడా మరిన్ని సేవా కార్యక్రమాలతో ఆయన ముందుకు వెళ్తారని ఆశిస్తూ సెలవు.
గుడివాడ మెయిన్ రోడ్లోని శ్రీ రాజరాజేశ్వరి ఫ్రూట్ స్టాల్ ఆధ్వర్యంలో